పార్లమెంట్ ఎన్నికల కౌంటింగ్ విధులను పకడ్బందీగా నిర్వహించాలని కలెక్టర్ పెద్దపల్లి పార్లమెంట్ ఎన్నికల రిటర్నింగ్ అధికారి ముజమ్మిల్ ఖాన్ అన్నారు. సోమవారం కలెక్టర్ పెద్దపల్లి పార్లమెంట్ ఎన్నికల రిటర్నింగ్ అధికారి ముజమ్మిల్ ఖాన్ రామగిరిలోని జేఎన్టీయూ ఇంజనీరింగ్ కళాశాలలో పార్లమెంట్ ఎన్నికల కౌంటింగ్ నిర్వహణపై సంబంధిత కౌంటింగ్ అధికారులకు నిర్వహించిన శిక్షణ కార్యక్రమంలో ఎన్నికల సాధారణ పరిశీలకులు రవీష్ గుప్తా, అదనపు కలెక్టర్లు జె అరుణశ్రీ, జీవి శ్యాంప్రసాద్ లాల్, దివాకర్లతో కలిసి పాల్గొన్నారు. పెద్దపల్లి పార్లమెంట్ ఎన్నికల రిటర్నింగ్ అధికారి ముజమ్మిల్ ఖాన్ మాట్లాడుతూ. ర్యాండమైజేషన్ చేపట్టి అసెంబ్లీ సెగ్మెంట్ వారీగా కౌంటింగ్ సిబ్బందిని కేటాయించామని, కౌంటింగ్ రోజు ఉదయం ఐదు గంటలకు టేబుల్ వారీగా కౌంటింగ్ సిబ్బంది కేటాయింపు చేస్తామని అన్నారు. కౌంటింగ్ సిబ్బంది ఉదయం ఐదు గంటల వరకు తప్పనిసరిగా కౌంటింగ్ కేంద్రానికి చేరుకోవాలని, సిబ్బంది తప్పనిసరిగా తమ గుర్తింపు కార్డులు తీసుకుని రావాలని, కౌంటింగ్ హాలు లోపలికి సెల్ఫోన్ అనుమతి ఉండదని, ఈ విషయాన్ని సిబ్బంది గమనించాలని కలెక్టర్ సూచించారు.
గారికి, త్వరలో రానున్న joint collector Jagtial and A R O Dharmapuri గారికి అండ్ ఏసీఎల్బి గారు ఏఆర్ఓ రామగుండం గారికి, అధికారులైన టీచర్లందరికీ, మైక్రో అబ్జర్వర్లందరికీ, సిఏలు, సిఎస్ డ్యూటీలు వర్తిస్తున్న వాళ్ళందరికీ, మా ట్రైనర్లందరికీ, ప్రెస్ మిత్రులందరికీ నమస్కారం. నేను మొన్న ఒక ట్రైనింగ్లో మాట్లాడినప్పుడు చెప్పడం జరిగింది, అదంతా ఇది మనం లాస్ట్ ఇన్నింగ్స్లో లాస్ట్ స్ట్రెచ్లో ఉన్నాం. ఇది పూర్తి చేసుకొని సక్సెస్ఫుల్గా బయటపడిపోతే ఒక సంవత్సరం నుంచి మనం పెట్టిన శ్రమ ఎన్నికల పైన సక్సెస్ఫుల్గా మన జిల్లా దాటి బయటకు వచ్చినట్టు ఉంటుందని చెప్పడం జరిగింది. ఇప్పుడు దాంట్లో కూడా ఆఖరి అంశం ఏంటంటే ఈ ట్రైనింగ్ తర్వాత మనం ఇంకా కౌంటింగే చేయబోతున్నాం. సో కౌంటింగ్ ముందు మనం తీసుకోవాల్సిన కొన్ని జాగ్రత్తల గురించి మాట్లాడడం జరుగుతుంది. మొన్న అందరు నవ్వుతూ రూమ్ లో కూర్చుంటూ విన్నారు, జాగ్రత్తగానే విన్నారు అనుకుంటున్నాను. ఆయన రెండు మూడు ప్రశ్నలు అడగడం జరుగుతుంది, చూద్దాం ఎంతవరకు మీరు గమనించారనే అంశాలన్నీ. అయితే ఇప్పుడు సెకండ్ ట్రైనింగ్ లో ఉన్న వాళ్ళందరూ ఫస్ట్ ట్రైనింగ్ అటెండ్ అయ్యారు కదండి? Anybody who has not attended first training అంటే మీరంతా ఏఆర్ఓస్ ఫర్ పోస్టల్ బ్యాలెట్ ఉంటారు, లెక్చరర్లు కదా అందరూ, జూనియర్ లెక్చరర్లు కదా, జూనియర్ లెక్చరర్లు తప్ప మిగతా వాళ్ళందరూ అటెండ్ అయి ఉంటారు. లాస్ట్ టైం మనం ఒక డెమో ఎక్సర్సైజ్ చేసుకున్నాం. ఏముండింది ఆ exercise? P C minus one అంటే కౌంటింగ్ ఒక రోజు ముందు నుంచి కౌంటింగ్ పొద్దున్న నుంచి సాయంత్రం వరకు ఏం చేయాలనేది ఒకసారి మనం మనసులో పెట్టుకొని ఎలా చేద్దాం అనేది మీకు డీటెయిల్గా చెప్పడం జరిగింది. ఒకసారి క్విక్లీ రిఫ్రెషర్ లాగా ఇచ్చేస్తాను, గమనించండి. ఇప్పుడు మనం సి మైనస్ వన్ అంటే కౌంటింగ్ ఒక రోజు ముందులో ఉన్నాము. ఈ రోజు ఏం జరిగింది, మీ ఫోన్లు తెరిచి చూడండి. మీరు ఏ ఏ సెగ్మెంట్కి అలాట్ ఫ్లోర్లో right side Ramagundam, left side Dharmapuri. మీరు ఈ ట్రైనింగ్ అవ్వగానే ఒక అరగంటలో ఆ రూమ్కి వెళ్ళడం జరుగుతుంది. ఆ రూమ్లో మీకు ఏఆర్ఓ గారితో మీకు ఇంటరాక్షన్ ఉంటుంది, మీ గదిని మీరు చూసుకుంటారు. రేపు పొద్దున ఐదు గంటలకి మీకు ఏ టేబుల్ కేటాయించామనేది మీకు పొద్దున తెలుస్తుంది. ఓకే, ఇప్పుడు సి మైనస్ వన్ లో మనం చేయాల్సిన పని మీకు ఒక ఎక్సలెంట్ ఫైవ్ ఓ క్లాక్ వస్తారు, రూమ్కి వెళ్తారు, ఒకసారి చూసుకుంటారు. అప్పటి వరకు అబ్జర్వర్ గారి ఆధ్వర్యంలో మనం మీకు థర్డ్ ర్యాండమైజేషన్ చేసుకుంటూ ఒక టేబుల్ ని కేటాయించడం జరుగుతుంది. దాని తర్వాత దాని తర్వాత బ్రేక్ఫాస్ట్ వెళ్ళాలి. బ్రేక్ఫాస్ట్ బాగా మాక్సిమం టూ అవర్ హాల్స్. అరగంట ముందు వస్తే మీ టేబుల్ మీరు చూసుకుంటారు, చీరలు జతపరుచుకుంటారు, రూమ్ ఫెమిలియరైజ్ అవుతారు. ఇవన్నీ ఈరోజు వాతావరణం ఇలా మారింది కానీ నిన్న మొన్న ఎండ చూసి ప్రతి రూమ్ లో మేము ఏసీలు పెట్టించడం జరిగింది. మీకు ఎటువంటి అవసరం ఉండకూడదు, మీకు ఏజెంట్స్ కాబట్టి. రేపు ఇది మా ఏఆర్ఓ క్రెడిట్ అండి ఇది. కానీ రేపు మనం సెవెన్ ఫిఫ్టీన్కి రూమ్ లో ఉండిన తర్వాత కౌంటింగ్ will start. అంటే మన కోసం ఏం కావాలి? హమాలీలు మేము స్ట్రాంగ్ రూమ్ ఓపెన్ చేస్తాం. అబ్జర్వర్ ఆధ్వర్యంలో సెవెన్ థర్టీ నుంచి నాలుగు స్ట్రాంగ్ రూమ్లు ఓపెన్ చేసుకుంటాం. సెవెన్ ఫిఫ్టీ ఫైవ్ హమాలీ మీకు ఫస్ట్ రౌండ్ లో రావాల్సిన బాక్స్ పికప్ చేస్తారు. మీకు ఎయిట్ ఓ క్లాక్ వరకు వచ్చి టేబుల్ దగ్గర పక్కన పెడతారు. ఓకే, ఇలా ఉంటే ఇక్కడ పక్కన పెడతారు. ఏ బాక్స్ వస్తుంది? వివిప్యాటా, వియునా? సియు వస్తుంది.